ఈ యొక్క ఘటము ఘనతకును ఒకటి ఘనహీనతకును చేయుటకు మంటి మీద కుమ్మరి వానికి అధికారము లేదా? అలాగు దేవుడు తన ఉగ్రతను అగపరచుటకును తన ప్రభావమును చూపుటకును నిశ్చయించిన వాడై నాశనమునకు సిద్ధపడి ఉగ్రత పాత్రమైన ఘటములను ఆయన బహు దీర్ఘశాంతముతో సహించనేమి. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడంటే ఒక పాత్ర నుంచి వస్తుందంటే ఇది మట్టి కుమ్మరి గురించి చెప్పేటప్పుడు. కానీ మరి మన పరిస్థితి ఏంటంటే మనుషులుగా దేవుడి ద్వారాగానే అనుగ్రహింపబడక మనం జన్మింపజేసాడు దేవుడు. ప్రతి ఒక్కరిని దేవుడే పుట్టించాడు. అది ప్రతిరోజు మనం వింటున్న వాక్యమే. కానీ మరి ఎలా జరుగుతుంది అంటే కొంతమంది వారి జీవితాలను కానీ వారి కుటుంబాలను కానీ నడిపించుకోలేకపోతూ ఉన్నారు. కారణం ఏంటంటే వారికి అన్నము, ఆహారము, అది వస్త్రములు, అన్నమును ఉండటానికి నీడ దొరుకుతుంది. కానీ వారు ఏమనుకుంటారంటే కొనసాగుతూనే ఉంటారు, జరుగుతుంది కదా అని. కానీ దేవుడు ఏమంటాడంటే ఆ ఇచ్చే ఆశీర్వాదాన్ని బట్టి, వారి గ్రహింపుని బట్టి, వారి దేవుని దగ్గర నుంచి పొందుకునే దాన్ని బట్టి మాత్రమే వారి జీవితాలు మార్చబడతా ఉంటాయి. కనుక జరుగుతుంది కాదా అంటే జరుగుతుంది. దేవుడు ఏం చెప్పాడంటే ఏనాటికి కీడు ఆనాటికి కీడు మాట మనం చదువుకున్నాము. తర్వాత భూమి మీద పక్షులు జీవిస్తూ ఉన్నాయి, అవి విత్తవు, కోయవు, తినవు అంటాడు. కానీ వాటికి ఆహారం ఇస్తున్నాను కదా. కాబట్టి అంతకంటే శ్రేష్టమైన మనుషులు మీరు కాబట్టి మీకు అన్ని సమకూర్చబడుతూ ఉంటాయి. కానీ మరి ఇందులో వ్యత్యాసం ఎక్కడ చూడాలి మనము అంటే మనం చేసే క్రియల ద్వారానే మనం వ్యత్యాసం కనిపిస్తూ ఉంటుంది. దేవుని కొరకు ప్రయాస పడుతున్నప్పుడు ఆ ప్రయాస మార్గంలో మొదట ఆశీర్వాదం రాకపోవచ్చు. కొంతమందికి మొదటే వస్తుంది, దాంతోనే మా ఆరంభం అవుతుంది వారి దేవుని మాట అందించడం. ఒక్కొక్కరికి శ్రమతో ఆరంభిస్తారు, ఒక్కొక్కరికి మధ్యలో పడిపోతూ ఉంటారు, మధ్యలో లేస్తూ ఉంటారు. కనుక ఈ విధమైన వ్యత్యాసాన్ని మనం గమనించడానికి ముందు మనకు ఆ సామర్థ్యం ఉంటున్నారు. ఏముండాలంటే ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. అందులో మనం ప్రార్థిస్తూ ఉంటే మనకు తెలియకపోయినా కానీ దేవుడు చేసే కార్యాలు వారి నుంచి వేర్పాటు చేస్తూ ఉంటాయి, వేరుపాటు చేస్తూ ఉంటాయి. కనుక మేము ప్రార్థనకు వచ్చిన కొత్తలో అన్న పరిచయం తక్కువే. అయితే ఆడ కొద్ది మందిని చూసేవాడిని, ఎక్కువగా 24 అవర్స్ ఎక్కువ అక్కడే ఉండేవాడిని. ఎవరితో పరిచయం ఉండదు, కొంచెం సిగ్గుగా మాట్లాడేవాడిని కాదు, కానీ కొంత అబ్జర్వేషన్ చేస్తా ఉండేవాడిని. అక్కడికి చాలా మంది వస్తూ ఉంటారు మందిరంలోనికి, దూర ప్రాంతాల నుంచి వస్తారు, మాకు తెలిసిన ప్రాంతాల నుంచి వస్తుంటారు. వారు ఏమవుతారంటే స్వస్థత పడతారు. ఒకటి, వారు వచ్చిన ప్రార్థన చేసిన అంశం ప్రార్థన రిక్వెస్ట్ ఇస్తారు, అది నెరవేరుతుంది. కానీ తిరిగి మళ్ళా కనిపించకపోతా ఉండేవాళ్ళు. తర్వాత ఏమైందంటే ఆ మళ్ళీ సేమ్ ఏదో ఒక ఇబ్బంది వస్తానే ఉంటుంది, మళ్ళీ అక్కడ ఆయన ఆగిపోతూ ఉండేవాళ్ళు. అందులో నాకు ఒక పెద్ద ఆయన పేరు తెలుసు, పేరు మావోళ్ళే, పెద్ద ఆయన పేరు కానీ ఆయన ఏం చేసేవాడంటే గతంలో లోకానుసారం బాగానే తిరిగాడు, అన్నింటిలో ఉండేవాడు, అన్నింటిలో ముందుండేవాడు, పలానా పేరు అనేది అన్నింటిలో ముందుండేవాడు. సరే, అన్న నమ్ముకున్నాను వచ్చాడు, ఎట్లా వచ్చాడు తెలియదు, కానీ ఆయన మందిరానికి వచ్చాడు, బాప్తీసం తీసుకున్నాడు. బాప్తీసం తీసుకున్నాక ఏం జరిగిందంటే చర్చిలో ఉండటం ఆరంభించాడు. ఉపవాసం ఏం చేయలేదు కానీ పెద్ద వయసు, అప్పటికే పెద్ద వయసు, దాదాపు 10 ఏళ్ళు అవుతుంది. కాబట్టి ఆయనకి షుగర్, బీపీ లెవెల్స్ ఉండొచ్చు. ఆయన ఏం చేశాడంటే మందిరంలో కనిపెట్టుకుని ఉందామని అనుకున్నాడు. ఉపవాసం చేయలేను కాబట్టి మందిరంలో ఉండాలని అనుకున్నాడు. ఆయన అలా అలా ఉండగా ఏం జరిగిందంటే ఒక వ్యక్తి వచ్చేసి, అప్పుడు ఈ రైల్వే ట్రాక్స్ మీద మనుషులు ఎక్కువగా, గేదెలు ఎక్కువగా పడుతూ ఉండే ట్రైన్స్ కింద. అప్పుడు ఏం చేసిందంటే ఒక ప్రైవేట్ వ్యక్తుల ద్వారాగా అవి పడకుండా చూసేవాళ్ళు కాబట్టి వాచ్మెన్ గా ఉంచేవాళ్ళు. ఆయన ఏం చేశాడంటే అట్లా వెళ్ళకానే ఆయనకి మన చర్చి ముందే వచ్చింది అవకాశం. మన చర్చి ముందు దగ్గరే అవి తోలడానికి అవకాశం వచ్చింది. ఆయన ఏం చేసేవాడంటే ఆ సెక్యూరిటీ డ్యూటీ చేస్తానే ఉదయం భోజనం అక్కడే చేసేవాడు, పెడితే మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం అక్కడే ఉండేవి. ఆయన దిగిపోయే వరకు మన చర్చిలో భోజనం. బాగా అర్థం చేసుకోండి. కాబట్టి ఆయన ఏం చేశాడంటే అక్కడ ఉన్నంతకాలం మందిరంలో ఉన్నాడు. తర్వాత ఏమైందంటే ఆ పని తీసివేయబడదు. ఆ పని తీసివేసిన తర్వాత ఏమైందంటే ఇంకో చోటకు వెళ్ళాడు. అక్కడ కూడా కొంత అవకాశం లేకుండా పోయింది, ఏదో అనారోగ్యం వచ్చింది, మళ్ళీ అక్కడ కూడా మిస్ అయ్యాడు. తర్వాత ఇప్పుడు సత్తెనపల్లి ఇంకో చోట చేస్తున్నాడు. అక్కడ ఎలా ఉందంటే చక్కగా కూర్చోబెట్టి నెలకు 10,000 ఇస్తున్నారు. సెక్యూరిటీ ఏం చేయాలి, ఏదో పని చేయాలి కదా, కానీ చక్కగా కూర్చోబెట్టి పనిని 10,000 ఇస్తున్నారు. ఆయన ఏం చెప్తాడంటే వాళ్ళు ఏం తింటారు ఏం తాగుతారు అవన్నీ ఇస్తారంటారు. అంతవరకు బాగానే ఉంది కదా. ఒకరోజు మా గ్రామంలోనే మా ఇంటి పక్కనే ఓ బ్రదర్ పిలిస్తే వచ్చాడు పాస్టర్ గారు. వాళ్ళ గృహంలో ప్రార్థన చేయాలి, నూతన గృహం కట్టుకున్న ప్రార్థన చేయడానికి వచ్చినప్పుడు ఈయన కూడా అన్న వచ్చాడని ఆశతో వచ్చాడు. వచ్చినాక ఏం చేశాడంటే, ఏమండి మరి మీరు పెద్దగా చర్చిలో కనిపించలేదు అనుకుంటా కాదని అడిగాడు. ఏం చేస్తున్నావు అన్న అని అడిగితే, అన్నా నేనైతే చర్చికే వచ్చాను కానీ దేవుణ్ణి వదిలేశాను అని చెప్పాడు. ఆయన స్పష్టంగా అబద్ధం ఆడకుండా దంచుకుని ఏం లేకుండా ఏం లేదన్నా దేవుడు నేనే వదిలేశానని చెప్పాడు. మరి దేవుడు దీవించాడు కదా. ఆయన చెప్పి దాదాపు 10 ఏళ్ళు 8 ఏళ్ళు అవ్వచ్చు, దాదాపు 8 ఏళ్ళు అవుతుంది. మరి 8 ఏళ్ళు బట్టి కూడా చక్కగా కూర్చొని తింటున్నాడు కదా. చాలా ఆశ్చర్యం వేస్తుంది. ప్రతిరోజు గమనిస్తూ ఉంటాను ఆయన్ని. మన సత్రపల్లి గడియాసమ్మ దగ్గరే మనం వెళ్తుంటే కుడి పక్క ఉన్న బంగారు కూట్లో ఉంటాడు. ఆయన పేరు బాబు. చక్కగా వాచ్మెన్ డ్రెస్ కూర్చుంటాడు, ఏం చేయాలి కుర్చీలో కూర్చుంటాడు అంతే. ఆ గోల్డ్ షాప్ లోకి వచ్చే వాళ్ళు చూసి వరుస మాకు బాబాయ్ అవుతాడు. అందుకు చెప్తున్నాను. ఆయన జీవితం గతంలో ఎట్లా ఉండేదంటే అన్ని పనులు చేసేవాడు, ఏ రంగం ఆ రంగం అనే ఉండదు, అన్ని చేసేవాడు. మళ్ళీ పని చేసేవాడు కాదు. ఆయన కావాల్సిన పైతే కావాల్సిన పక్కన అడుక్కుంటూ ఉండేవాడు. సిగరెట్ లాగా అడుక్కుంటాడు, టీ దగ్గర అడుక్కొచ్చుకుంటాడు, లేదా డబ్బుల కోసం పక్కన అప్పు తెచ్చుకుంటాడు, ఇచ్చేస్తా లేకపోతే లేదు. కానీ ఇప్పుడు ఎట్లా ఉన్నాడు తెలుసు, వాళ్ళ కుటుంబాన్ని చక్కగా కట్టుకున్నాడు. అందుకు చెప్తున్నాను. ఆయన ఏం చెప్పాడు స్ట్రైట్ గా ఓపెన్ గా అంటే, నేను దేవుణ్ణి వదిలేశానన్నా అని చెప్పేశాడు. దేవుడు దీవించినాక ఆయన వదిలేశానని చెప్పాడు. మరి అంత వేరియేషన్ ఎలా వచ్చింది అంటే ఆయన దగ్గర సరైన అవగాహన లేకుండా, ఎందుకని కుటుంబ సమస్యలు చాలా ఉండొచ్చు, బహుశా మనకు తెలియదు, మనం చెప్పేది కాదు. కాబట్టి ఆయన ఏం చేశాడంటే కుటుంబాన్ని ముందు బ్రతికించాలి అనుకున్నాడు. వాళ్ళ పరిస్థితి ఇప్పుడు అట్లానే ఉంది. మరి ఇప్పుడు ఏమైంది, వాళ్ళ పిల్లలు అందరూ కూడా దేవుని మార్గంలో, ఈయన ఒక్కడ పక్కకు పోయాడేమో కానీ వాళ్ళ కుటుంబంలో కోడలు, వాళ్ళ భార్య, వాళ్ళ కొడుకులు, వాళ్ళ మనవాళ్ళు కూడా మొత్తం చర్చిలో ఉన్నారు. ఈయన ఒక్కడే లేనిది. బాగా ఆలోచించండి, ఈయన ఒక్కడే లేడు. ఈయన ఆలోచన వేరుగా ఉంది, అక్కడ జరగాల్సిన క్రియ వేరుగా ఉంది. కాబట్టి వాళ్ళందరూ చర్చి నడుస్తున్నారు. ఈయన మాత్రం ప్రతి రోజు సెలవు పెట్టకుండా అక్కడికే వెళ్తున్నాడు. ఇంతకుముందు ఇష్టానుసారంగా జీవించిన ఆయన పెన్షన్ వస్తుంది, పెన్షన్ కుటుంబంలో పిల్లలకి ఇస్తున్నారు. మరి ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే దేవుని గురించి సాక్ష్యం ఇస్తారు. ఆయన ఏం చెప్పడు, మళ్ళీ పాత గతం ఏం చెప్పడు. ఆయన ఏం చెప్తాడంటే ఎంతసేపటికి దేవుడే దీవించాడు, దేవుడే దీవించాడు, యేసుక్రీస్తు వారి గురించి చెప్తూ ఉంటాడు. మనం ఎవరు కలిసినా కానీ ఎప్పుడు కలిసినా ఉంటాడంటే దేవుడే దీవించాలి అని చెప్తాను, అందుకు చెప్తున్నాను. కాబట్టి ఇక్కడ దేవుడు ఎవరిని కరుణిస్తాడని చెప్పేసి మన ఈర్ష్య పడకూడదు. కాబట్టి వాళ్ళకి అలా జరిగింది ఎలా జరిగింది అనేది. అందుకని మత్తయి సువార్తలోకి వెళ్ళి చదివినప్పుడు అక్కడ ఒక ఇద్దరు మనుషులు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తుంటారంటే ప్రార్థన చేస్తుంటారు. వాళ్ళని చూద్దాం. ఇద్దరు వ్యక్తులు ఉంటారు అక్కడ, వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే 20 అధ్యాయం మత్తయి సువార్త 20 అధ్యాయము 29 నుంచి చదువుకుందాం. అక్కడ ఇద్దరు వ్యక్తులు ఉంటారు. వాళ్ళు ప్రార్థన చేసేవాళ్ళు కాదు. వాళ్ళు యేసుక్రీస్తు వారు నడుస్తూ ఉంటే కొంతమంది కేకలేస్తూ ఉంటారు. వాళ్ళు వినిపించుకొని వారు పోగా ప్రభుని అడ్డుపడుతూ ఉంటారు. అందులో వాళ్ళని చూద్దాం మొదట వాళ్ళని. వారు యెరికో నుండి వెళుచుండగా 20 అధ్యాయం 29 వచనం, బహు జన సమూహము ఆయన ఎదుట వెళ్ళెను. ఇదిగో త్రోవ పక్కన కూర్చున్న ఇద్దరు గుడ్డివారు యేసు ఆ మార్గమును వెళుతున్నాడని విని, ప్రభువా, దావీదు కుమారుడా, మమ్మను కరుణింపుమని కేకలు వేసిరి. ఊరకుండుడని జనులు వారిని గద్దించిరి గాని వారు, ప్రభువా, దావీదు కుమారుడా, మమ్మల్ని కరుణింపని బిగ్గరగా కేక వేసిరి. యేసు నిలిచి వారిని పిలిచి, నేను మీకేమి చేయగోరుతున్నానని అడగగా. కాబట్టి ఇక్కడ ఏం జరిగింది అంటే చాలా మంది గుంపులు గుంపులుగా జనం ఉన్నారు. ఆ జనం ఉన్నప్పుడు ఏం జరిగిందంటే మరి యేసుక్రీస్తు వారు స్వస్థపరుస్తాడని చెప్పి వాళ్ళు ఆశపడ్డారు. వాళ్ళు కళ్ళు లేవు కాబట్టి వాళ్ళు ఉన్న ప్లేస్ నుంచి అరుస్తూ ఉన్నారు. వాళ్ళు కదిలే వాళ్ళు కాదు, అక్కడ జన సమూహం ఉన్నారు, వాళ్ళు తొక్కుతారు. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే ప్రయాసపడుతూ ఉన్నారు. కానీ చూసే జనం ఏమంటున్నారు, నువ్వు అట్లా ప్రభువుని పిలవకూడదు, మీరు అట్లా కేకలేయకూడదు. ఒకవేళ వాళ్ళు ఆ జాతి వాళ్ళు కాదో తెలియదు, మరి ఎందుకైనా కానీ మరి ప్రభు వారిని దర్శించే ఆ ప్రజలు కూడా కాదేమో అనుకుందాం, ఒకవేళ అవునైనా పర్లేదు. అయితే వాళ్ళు ఏమన్నారంటే వీరు స్వస్థపడటం అక్కడ వారికి ఇష్టం లేకపోవచ్చు, లేకపోతే ప్రభువుని డిస్టర్బ్ చేయకూడదని అనుకోవచ్చు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే మీరు ఆకండి అరవకండి అరవకండి. దేవుడు ఏమంటే వాళ్ళ మాటలు విన్నప్పుడు ఆయన వెనక్కి తిరిగి చూసి ఆగాడు అనమాట. మీరు ఏం చేయబోతున్నారంటే వారిని స్వస్థపరచడం వాళ్ళు అడిగారంట. కాబట్టి మరి మనం ఏం చెప్పుకుంటున్నాము అంటే దేవుడు మన మాట కూడా వింటాడు. మరి ఎట్లా వింటాడు? మనకిప్పుడున్న ఈ కాలం 2025 క్రమం ప్రకారం మనం ఏమైతే దేవుడు మనకి ఏమైతే క్రమం ఇచ్చాడో ఆ క్రమానుసారంగా జీవిస్తున్నప్పుడు తప్పనిసరిగా అందుబాటులో వస్తుంది. అంతేకాని అందరూ జీవిస్తున్నారు, మనము కూడా జీవిస్తున్నాము అంటే అది నామమాత్రంగానే ఉంటే అందరికీ ఇస్తాడు ప్రభు, ఏం తక్కువ చేయడు.